చాలా అంటే చాలా రుచిగా వెల్లుల్లిపాయతో ఈ విధంగా రెసిపీ తయారు చేయండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. వెల్లుల్లిపాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం మూడు లేదా నాలుగు చెంచాల వరకు నూనె వేసుకొని ఈ విధంగా వెల్లుల్లిపాయ పై ఉన్న పొట్టు తీసేసుకొని పాయ మొత్తాన్ని నూనెలో వేసుకొని వేయించుకోవాలి. అలానే మరీ డీప్ ఫ్రై కాదండి, నాలుగు చెంచాల వరకు నూనె వేసుకుంటే సరిపోతుంది. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. అలాగే ఈ వెల్లుల్లిపాయలని ఎక్కువసేపు కనుక మీరు నూనెలో ఉంచితే పేలుతాయండి, కాబట్టి జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. అలాగే ఇదే నూనెలో పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పాత్రలో నూనె ఉంటుంది కదా ఆల్రెడీ, ఇదే నూనెలోకి రెండు యాలకులు అలాగే చెక్క మూడు లవంగాలు కూడా వేసుకోండి. అలాగే ఉంటే బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వరకు వేసుకున్నాను. ఆ వేసే వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేయించుకోవాలి చక్కగా ఉల్లిపాయలతో పాటు. ఇలా వేయించుకున్న తర్వాత ఇక్కడ నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మిగతా మసాలాలు వేయటానికి ముందుగా పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. పావు చెంచా వేసుకుంటే సరిపోతుంది. అలాగే కారం వేసుకోవాలి. కారం ఒక అర చెంచా వరకు కారం అనేది వేసుకున్నాను. కారంతో పాటు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. పావు చెంచా ధనియాల పొడి కూడా వేసుకొని ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని మిక్సీ పట్టేసుకున్నానండి. ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మసాలా అంతా ఉల్లిపాయ ముక్కలకి టమాటా పేస్ట్కి మొత్తం పట్టి మనకి నూనె అనేది పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే ఇక్కడ మనం ముందుగానే వెల్లుల్లిపాయల్ని వేయించుకున్నాం కదా, వీటిని ఇప్పుడు మసాలాలో వేసుకోవాలి. మసాలాలో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలండి. ఇక్కడ నేను మిక్సీ జార్లో టమాటాలు మిక్సీ పట్టుకున్నాను కదా, అదే జార్లో నీళ్లు పోసుకొని ఈ వాటర్నే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. మనకి ఈ వెల్లుల్లిపాయ అనేది కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని ఆఖరిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. చాలా రుచికరమైన వెల్లుల్లిపాయ కూర రెడీ అయిపోయినట్లే. సూపర్గా ఉంటుందండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం పచ్చిమిర్చి కూడా వేయించుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మరి మీ అందరికీ వెల్లుల్లిపాయల్ని రెబ్బలుగా తీయకుండా తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.